జిల్లా పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం మనకి ఈ నెల ఏడో తారీఖు వినాయక చవితి పండుగ ఉన్నది అది మండపం పట్టణంలో ప్రజలందరూ కూడా సంతోషాలతో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు ముఖ్యంగా ఈ వినాయక మండపాలకి తప్పనిసరిగా పోలీసు వాళ్ళు అభివృద్ధి తీసుకోవాలి కొంతమంది రచవంతులు వేరే ఎవరో చెప్పిన మాట విని మేము చెప్తా ఉన్న పోలీసులకి పెట్టుకోండి అటువంటి మాటలు మా ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పండగ అవగాహన సక్రమంగా జరుపుకోవాలంటే ఖచ్చితంగా పోలీసు వారి తరఫున తీసుకోవాలి అంతేకాకుండా కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేయాలి సీసీ కెమెరా మోస్ట్లీ ఒక ఫైవ్ థౌజండ్లో వస్తుంది మీరందరూ కూడా మండపం నిర్వహణకి లక్షల్లో ఖర్చు పెడతారు నిగ్రహం తీసుకురావడానికి కానీ తర్వాత రోజు ఖర్చు కానీ వీటి అన్ని ఒక ఐదు వేలు ఖర్చు పెడితే మంచి సీసీ కెమెరా వస్తుంది సీసీ కెమెరా పెడితే మీరు ఉన్నా లేకపోయినా సరే అక్కడ ఏం జరుగుతుందో మీరు చూసుకోవడానికి ఫోన్లో చూసుకోవడానికి అవకాశం ఉంటుంది రేపు ఎక్కడైనా అక్కడేమన్నా ఉన్న ఏమో జరిగితే మనకు కూడా సాక్ష్యాధారులు జరుపుకునే అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా వినాయక పనుల ముందుగానే మీరు గమనించిన అనుమతి కోసం వచ్చేటప్పటికే మీరు సీసీ కెమెరా ముందు కూడా అక్కడ ఇన్స్టాల్ చేస్తేనే మన పురుగురాల్లో అనుమతి ఇవ్వడం జరుగుతుంది లేకపోతే మాత్రం అనుమతి ఖచ్చితంగా నిరాకరించబడుతుంది సీసీ కెమెరా అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ వినాయక చవితి నిర్వహణలో ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటారో అక్కడ ఉండే అను రైతు వ్యక్తులు ఖచ్చితంగా బాధ్యత తీసుకొని దానిలో ఎటువంటి రాజకీయాలు కానీ టూ తగాదాలు కానీ మీకున్నటువంటి పాత కక్షలు కానీ అక్కడ చూపించి గొడవలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడానికి ఆ కమిటీ మెంబర్స్ ముందుకు రావడం వాళ్ళందరూ బాధ్యత తీసుకు అసహాని శక్తులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మందు తాగి ఆ డీజేలు పెట్టి ఇష్టం వచ్చినట్టు గొడవ పడి కొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి అటువంటి వాటికి ఖచ్చితంగా ఈసారి మాత్రం స్వస్తి పలుకుతాము అట్లాంటి పరిస్థితులు ముందు మాత్రం ఖచ్చితంగా అనుమతి నిరాకరించబడతాం గతంలో ఎక్కడెక్కడైతే గొడవలు జరిగాయో వాటి అన్నిటిని కూడా ఒకసారి వెలికి చేస్తాం ఆ ప్రదేశాల్లో మాత్రం ఖచ్చితంగా వినాయక విగ్రహాలని అనుమతి నిరాకరిస్తాం ఏ గొడవలు ప్రశాంతంగా వినాయక పండుగ నిమజ్జనాలు వినాయక పండుగ అన్ని జరుపుకోవడానికి ప్రజలు సహకరించాలని చెప్పి ఈ సందర్భంలో కోరుతున్నాను అదేవిధంగా వినాయక మండపాల నిర్వహణకి ఉన్నటువంటి ఈ సూచనలు నియమాలన్నింటినీ కూడా మన పత్రిక వారు ముద్రిస్తారు పేపర్లో వాటన్నింటినీ చూసుకొని దానికి తగ్గట్లుగా వినాయక మండప నిర్వాహకులు ఈ తగు జాగ్రత్తలు తీసుకొని వినాయక విగ్రహం పెట్టినప్పటి నుంచి నిమజ్జనం అయ్యే వరకు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ప్రజల మధ్య ఎటువంటి గొడవలు రాకుండా సమస్యలు లేకుండా శాంతి సౌభ్రతత్వాలతో సంతోషంగా ఈ పండుగని నిమజ్జనాన్ని నిర్వహించి ముగించాలని చెప్పి